హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా YSR చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. ఇదివరకే అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. అంటే ఎన్నికల కోడ్ కంటే ముందుగానే కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కారు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనేది కూడా పూర్తయిపోయింది. ఎన్నికల కౌంటింగ్ అనేది కూడా జూన్ 4వ తారీఖున అయితే చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో అప్పుడు విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు అనేది కూడా చాలామందికి అయితే జమ చేసేందుకు ఇప్పుడు అంటే అనేక పథకాల ద్వారా రైతులకు, విద్యార్థులకు, మహిళలకు జమ చేసేందుకైతే ఏపీ ఎన్నికల కమిషనర్ ఈసీ గారి ఆదేశాల మేరకు 14,000 కోట్ల రూపాయలు అయితే నేరుగా అయితే విడుదల చేయడం జరిగింది. మొదటగా YSR చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలో జమ అవుతున్నాయి. అంటే ఈ జిల్లాల వారికి వెంటనే కూడా ఒకవేళ జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇప్పటికే చాలామందికి అయితే డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే ఈ 6 జిల్లాలకు మాత్రమే ఇవాళనేది కూడా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే ఏ ఏ మహిళలకు ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, అలాగే ఏ జిల్లాలకి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, ఏ పని చేస్తే ఇంకా జమ కాని మహిళల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా YSR చేయూతకు సంబంధించి అంటే ఎవరైతే మహిళలు 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలో కూడా ఈ YSR చేయూతకు సంబంధించి 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా లాస్ట్ మంత్ అంటే ఫిబ్రవరి నెలలోనే ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. కాకపోతే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. ఇప్పుడైతే ఎలక్షన్ అనేది కూడా ముగిసింది కాబట్టి కౌంటింగ్ కూడా 4వ తేదీ కాబట్టి ఇప్పుడు ఈ YSR చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎన్నికల కమిషనర్ ఈసీ ఆదేశాల మేరకు ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు కూడా 2,300 కోట్లు అయితే నేరుగా అయితే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో YSR చేయూతకు సంబంధించి ఆ లబ్ధిదారుల అకౌంట్లో కూడా 18,750 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. చాలామందికి అయితే ఇంకా ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఎందుకంటే వారు ఒకవేళ ఏమైనా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ ఏమైనా లింక్ అనేది కూడా చేయించుకోకుండా ఉండొచ్చు, లేదంటే చాలా బ్యాంక్ అకౌంట్లు కూడా పొంది ఉండొచ్చు. చాలామందికి చాలా బ్యాంక్ అకౌంట్లు అంటే పోస్ట్ ఆఫీస్ కావచ్చు, ఐసిఐసిఐ బ్యాంక్ కావచ్చు, స్టేట్ బ్యాంక్ కావచ్చు, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ కావచ్చు, ఇలా అనేక బ్యాంక్ అకౌంట్లు ఉన్నందున ఎవరైతే లాస్ట్ చివరిగా ఆధార్ కార్డ్ లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంకు ఖాతాల్లో కూడా, అంటే వారికి తెలియని బ్యాంకు ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసి ఉంటారు. వెంటనే కూడా మీకు ఎన్ని అకౌంట్లు అయితే ఉన్నాయో అన్ని అకౌంట్లు కూడా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. అలాగే అర్హుల జాబితాను ఎలా చెక్ చేసుకోవాలో కూడా మీకు చెప్తాను. ఇంతకుముందు YSR చేయూతకు సంబంధించి వాలంటీర్ల ద్వారా అయితే ఫోటో క్యాప్చర్ అనేది కూడా చేసుకొని విత్ లైవ్ ఫోటో తీసుకున్నారు. అదేవిధంగా ఫింగర్ ప్రింట్ అనేది కూడా తీసుకోవడం జరిగింది. అది కూడా 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాలు ఉన్న మహిళలకి ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేశారు. అలా ఎవరైతే చేయించుకున్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా ఖచ్చితంగా అయితే జమ అవడం జరుగుతుంది. ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు. ఎందుకంటే ఆధార్ కార్డ్ లింక్ అయి ఉండాలి బ్యాంక్ అకౌంట్కి ముఖ్యంగా. అలా అయినా ప్రతి ఒక్కరికి కూడా ఒకరోజు ఇలానో మరుసటి రోజు ఖచ్చితంగా అయితే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. మొదటగా ఈ 6 జిల్లాలకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు కాబట్టి, అంటే ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మొదటగా అయితే ఇప్పుడు ఈ 6 జిల్లాలకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. 6 జిల్లాలంటే ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా నేరుగా మహిళల యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. చాలామంది అయితే డబ్బులు పడవేమో, అందరికీ పడినాయి మాకు పడలేదేమో అనేసి మీరైతే ఆలోచన చేయకండి. ఖచ్చితంగా మీరు అర్హుల్లో లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా YSR చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు అయితే నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. చాలా అకౌంట్లు ఉన్నాయి కాబట్టి వెంటనే కూడా మీ ఒకవేళ మీకు తెలియనట్లయితే మీ అకౌంట్లు కూడా మీరు చెక్ చేసుకోండి. అక్కడ బ్యాంకు దగ్గరికి వెళ్ళి మీరు అకౌంట్లో చెక్ చేసుకున్నారంటే ఏదో ఒక బ్యాంకు ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. జిల్లాల వారీగానే జమ చేస్తున్నారు. ఎందుకంటే ఒకేసారి అందరికీ వేయాలన్నా కూడా కష్టం కాబట్టి జిల్లాల వైజ్ అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేశారంటే నేను మరిన్ని వీడియోస్ అనేది కూడా చేయడానికి అయితే ఇంట్రెస్ట్ అనేది కూడా ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడు విత్ లైవ్ న్యూస్ అనేది కూడా మీకు అందించడం జరుగుతుంది. అంటే ఏ పథకాలకు సంబంధించి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, అలాగే YSR చేయూతకు సంబంధించి, రైతులకు సంబంధించి, కేంద్ర ప్రభుత్వం PM కిసాన్కి సంబంధించి వివిధ పథకాలకు సంబంధించి కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.